హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే మన ఆరోగ్యానికి సంబంధించిన విషయం అన్నమాట. మనం తరచుగా పిచ్చి పిచ్చి మొక్కల్ని రోడ్ల సైడ్న, మన ఇళ్ళ కాడ, పొలాల్లోనూ చూస్తూ ఉంటాం. ఏం చేస్తారు పిచ్చి మొక్కలే కదా అని మనం వదిలేస్తాం. వాటి వల్ల మనకి మనకి సమాజానికి కూడా అనేక అనార్థాలు, అనేక ప్రమాదాలు, అలాగే అనేక రోగాలు బారిన పడాల్సిన వస్తుంది అనమాట. చర్మ వ్యాధులే కాదు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు అనేక రకాలని మనకి వస్తాయి. కిడ్నీలకి, మన లివర్కి, మన హార్ట్కి హాని కలిగించే ఒక మొక్క గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ మొక్క ఏంటి అంటే వయ్యారి భామ కాడ. వయ్యారి భామ వయ్యారి భామ అంటే అది ఏ మందు వేయకపోయినా, ఏ మందు లేకపోయినా కూడా మట్టిలో నుండి ఎంతో సారవంతంగా బతికేసి మొక్క పెరపెరలాడుతూ రెపరెపలాడుతూ పుష్కలంగా పూసేస్తూ ఉంటుంది అనమాట. అది ఎలా ఉంటుంది అంటే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వయ్యారి భామ కాడ. చూసారా? ఈ మొక్క ఎంత డేంజరస్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ అంటే మనం పీల్చుకునేది ఏంటి? ఆక్సిజన్. ఆక్సిజన్కి బదులు ఇది కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసి మన అందరికీ, మన అందరి ప్రాణాలకి, సమాజానికి కూడా చాలా చెడు చేసే మొక్క అన్నమాట. దీన్ని దయచేసి ఎవరైనా, నా గుడ్ సజెషన్ ఏంటంటే, ఎక్కడ కనిపించినా కూడా తుంచేయడానికి, చంపేయడానికే చూడండి. ఇది మన దేశానికి కాదు, ఇతర దేశాల నుంచి వచ్చిన మొక్క అన్నమాట. కనుక ఇది మహానుభావుడు ఎవరు తెచ్చాడో లేకపోతే సహజంగానే భూమిలో పుట్టుకొచ్చిందో తెలియదు, కానీ ఇది చాలా డేంజరు. దీని మీద అనేక వార్తలు కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. కనుక మా చేలు అధిక అధికంగా ఉండటం వల్ల అది దాని గురించి చూ చెప్దామని చెప్పేసి ఇది చేస్తున్నాను. ఇది చర్మ వ్యాధులకు మూల కారణం. ఇది చర్మానికి అంటుకుంటుందండి, కొంచెం ఎప్పుడు దురద వస్తుంది నాకు. అలాగే మేము ఇలా బోదులు చెక్కేటప్పుడు గట్ట మాకు మొఖాలకి గట్ట రాసుకుని ఎలర్జీ కింద వస్తే అది గోకేస్తూ ఉంటాం. అది రకరకాల పుళ్ళు కింద అదే రకంగా తయారవుతాయి అన్నమాట. కనుక ఫ్రెండ్స్, నా గుడ్ సజెషన్ ఏంటంటే మీరు ఖచ్చితంగా దీన్ని ఎక్కడ కనిపించినా కూడా నిర్మూలించడానికి ప్రయత్నించండి. ఇది ఒక మంచి సమాజానికి మంచి చెప్తామనే ఉద్దేశంతో ఈ మొక్కను మేము ముందుకు తీసుకొచ్చి ఏదో నాకు తెలిసిన ఈ చిన్న విషయాన్ని మీకుతో పంచుకుంటున్నాను. పామాయిల మొక్క చుట్టూ ఎలా మొలిచేసి మీరు చూడండి ఒకసారి రండి. చూశారు కదా ఫ్రెండ్స్, వయ్యారి భామ మొక్క గురించి మీకు చాలా క్లుప్తంగా చెప్పాను.
అప్పుడే దురద వచ్చేస్తుందండి. చేత్తో పట్టుకున్నా మీకు చూపించానో లేదో, కట్ట కింద పట్టుకుని దురద మొదలైపోయింది. ఇంటికెళ్ళి ఏదో ఒకటి రాసుకోవాలి మళ్ళీ ఖచ్చితంగానే. అబ్బబ్బబ్బబ్బా. ఓకే సరే, ఎనీహో నా బాధ ఏదో నేను పడతాను ఫ్రెండ్స్. ఇది చాలా డేంజర్ మొక్క. ఇలాంటి ఎన్నో ముఖ్యమైనవి, ఆరోగ్యానికి సంబంధించినవి నేను వ్యవసాయం చేస్తూ నాకు తారసపడిన అనుభవాలని మీతో పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కనుక మీరు మాత్రం వీడియోని లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, మీ దాసరి.